లేదా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలా, అనవసరమైన పాయింట్స్ ఏవో రైజ్ చేయాలా, అదే వాళ్ళ తాపత్రయం ఎంతసేపు. కోర్ ఇష్యూ ఈరోజు కూడా ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినారు, ఇప్పుడు సాయంత్రం మాట్లాడతారు, నేను గట్టిగా చెప్పగలను ఆయన ఇష్యూస్ మీదే మాట్లాడతారు. ఇదంతా చూపించుకుంటూ నాకు ఇదిగో ఇదేంది నా మీద అదే దయ చూపండి లేదంటే జాలి చూపండి అని అయితే అడగరు. చంద్రబాబు లాగా అప్పుడు అలిపిరి జరిగినప్పుడు కట్టు కట్టుకొని తిరుగుతాను వరుస పెట్టి ఆరు నెలల పాటు అట్లా చేయడు. ఆయన ప్రజల ఇష్యూసే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఏమంటారు, ఏమేం చేశారో చెప్తారు. అటువైపు కూటమి వల్ల లాస్ట్ టైం వాళ్ళు ఎట్లా మోసం చేశారో చెప్తారు. బ్లెస్సింగ్స్ ఇవ్వమని అడుగుతారు. ఈ ప్యాటర్న్ ఉంటుంది, ఈ ప్యాటర్న్ ఉంటుంది. నిన్న జరిగిన దాన్ని వాళ్ళు ఏం రాజ చిల్లర రాజకీయం చేస్తున్నారో ఎత్తి చూపితే చూపుతారు. ఇది నేను అనుకుంటున్నా. ఇదే చంద్రబాబు నాయుడు అయితే మిగిలినవని పక్కకు తోసేసి దాని మీదే మాట్లాడతారు. ఇష్యూ ఎక్కువ చేసి మాట్లాడుతున్నది వాళ్ళు, మేం కాదు. మేము ఒక్కసారి పోలీస్ దృష్టికి తెచ్చినాక దాని ఇన్వెస్టిగేషన్ ఇదే జరిగి అసలు వాస్తవం రావాలని కోరుకున్నాక దాని గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు. నిజానికి ఈరోజు ఇప్పుడు వాళ్ళు స్టాప్ చేస్తే ఈ వైపు కూడా స్టాప్ చేస్తాం, ఎందుకంటే మాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు. మోర్ పెద్ద ఇష్యూ వచ్చి నెల రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి, దానికి సంబంధించి మేము ప్రిపేర్డ్గా ఉన్నాము, ప్రజల బ్లెస్సింగ్స్ కావాలని పోతున్నాం. చెప్పడానికి మాకు ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అవి తప్పించి ఇలాంటివేమో చెప్పుకోవాల్సిన ఆగత్యం లేదు, అవసరం లేదు.